Uppal Bagayatvari Shri Siddhi Vinayaka Property Developers, Happy Homes at Edulabad, Ghatkesar మరియు హిల్ కౌంటీ అట్ జనగాం.
Swaroopa Potlapalli, welcome to iDream. సహజంగా ఆడ మగ ఆకర్షించుకోవడం, పెళ్లి చేసుకోవడం అందరికీ తెలిసిందే. కానీ ఇద్దరు అబ్బాయిలు ప్రేమలో పడడం, పెళ్లి వరకు వెళ్ళడం, అసలు వాళ్ళని ఏమంటారు? గేస్ అంటారు. గేస్కి కూడా రైట్స్ కావాలి అంటున్నారు. అంటే ట్రాన్స్జెండర్స్కి ఎలాంటి ఉద్యోగాలు అయితే ఇస్తున్నారో మమ్మల్ని కూడా ప్రభుత్వం గుర్తించాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం నాతో పాటు gay rights activist Vishnu Teja ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. హలో విష్ణు.
హాయ్ అండి.
చాలా బాగున్నారు విష్ణు. మీరు గే అంటే నేను నమ్మలేకపోతున్నాను.
Thank you అండి. Thank you so much.
Gay అన్నందుక లేకపోతే స్మార్ట్గా ఉన్నారు అన్నందుక ఎందుకు thanks చెప్తున్నారు?
Compliment అంటే హ్యాపీగా రిసీవ్ చేసుకోవచ్చు కదా!
ఎందుకంటే గే అని చెప్పుకోవడానికి కూడా మీరు ఎంత హ్యాపీ ప్రౌడ్ ఫీల్ అవుతున్నారు కదా, అందుకు నేను అడిగాను.
Because గే అయినా కూడా నేను మెన్నే కదా! సో, మీరు యాజ్ ఏ వుమెన్‌గా నన్ను ప్రైజ్ చేస్తా ఉంటే అదే కాంప్లిమెంట్ రిసీవ్ చేసుకున్నాను.
Very nice, <laughs> చాలా బాగుంది. ఈ పాజిటివిటీ మాత్రం నచ్చింది నాకు.
Thanks.
ఏం చదువుకున్నారు? మీది ఏ ఊరు విష్ణు?
సో, మాది ప్రకాశం జిల్లా ఒంగోలు. సో, నేను ఎంఎస్‌సి బయోటెక్నాలజీ చదివాను.
విష్ణు, నేను ఒక గేని చూడడం కానీ మాట్లాడడం ఇలా ఇంటర్వ్యూ చేయడం ఫస్ట్ టైం. నిజంగా నాకు పెద్దగా ఐడియా లేదు. నాకైతే చాలా డౌట్స్ ఉన్నాయి, అడిగేస్తాను.
ఓకే.
ఫ్రీ అండ్ ఫ్రాంక్గా నేను అడుగుతాను, మీరు రెడీనా చెప్పడానికి?
హ్యాపీగా. తప్పకుండా రెడీ.
విష్ణు, మీరు గే అని మీకు ఏ ఏజ్లో తెలిసింది, ఎలా తెలిసింది?
సో, చాలామందికి ఇది అందరికీ ఉన్న డౌటే అండి. ఎందుకంటే మనమందరం గూడా ఇంట్లో పిల్లలుగా పెరుగుతున్నప్పటి నుంచి ఎక్కువగా సగం సమయం గడిపేది స్కూల్స్‌లోనే. సో, స్కూల్స్‌లోనే మనకు రకరకాలుగా పిల్లలు యాస్ ఎ క్లాస్‌మేట్స్‌గా మనకు కనిపిస్తా ఉంటారు. అక్కడే వాళ్ళ మధ్యలో ఫ్రెండ్‌షిప్ అనేది స్టార్ట్ అవుతా ఉంటది. అంటే రకరకాలుగా మెంటాలిటీస్ అన్నీ పరిచయం అవుతా ఉంటాయి స్కూల్ ఏజ్ గ్రూప్‌లోనే. సో, ఆల్‌మోస్ట్ 12 ఇయర్స్ నుంచి 18 ఇయర్స్‌కున్న ఆ ఏజ్ గ్రూప్‌లో ఏంటంటే అట్రాక్షన్స్ అన్నీ మొదలవుతా ఉంటాయి. కౌమార దశలోనే చాలామంది పిల్లలకి ఏంటంటే ఆకర్షణలకి గురవుతూ ఉండడం. హార్మోన్స్ అన్నీ గూడా అప్పటికే విడుదలవుతా ఉంటాయి కాబట్టి అబ్బాయికైనా, అమ్మాయికైనా. సో, వాళ్ళు ఒకరినొకరు ఆకర్షించుకోవడం అనే దశలో జరుగుతా ఉంటుంది. సో, నాకు గూడా అలాగే చిన్నప్పుడు ఎప్పుడైతే నాకు ఒక 12, 13 ఇయర్స్ ఉన్న ఆ టైంలోనే సో, చాలామంది నా స్కూల్‌లో ఉన్నటువంటి క్లాస్‌మేట్స్ వాళ్ళందరికీ ఏంటంటే అమ్మాయిల్ని చూసుకోవడం, పొగడ్డం, వాళ్ళు నవ్వుకోవడం, వాళ్ళ మీద ఒకరికొకరు జోకులేసుకోవడం, చిన్న చిన్న లవ్ లెటర్ రాసుకొని ఒకరి బ్యాగ్‌లో వాళ్ళు పెట్టుకొని, ఇవన్నీ చాలా సరదాగా చిలిపిగా జరిగే పనులనమాట. సో, బట్ నాకేంటంటే అలా వాళ్ళందరిని చూస్తే నాకేం పెద్ద కొత్తగా అనిపిచ్చేది గాదు. ఒక అబ్బాయి ఒక అమ్మాయికి, ఒక అమ్మాయి ఒక అబ్బాయికి అలాగా అప్పుడే బెంచ్ మీద పెన్‌తో I love you అని రాసుకోవడం, లేదా మన రౌండర్స్ అది తిప్పి దాని మీద చెక్కుతా ఉంటారు. చెక్క బెంచ్ మీద. వాళ్ళ పేర్లు తర్వాత హార్ట్ సింబలేసి. సో, ఇవన్నీ చాలా చిలిపిగా అనిపించేవి చూడ్డానికి. సో, చాలా కంపాస్ తోటి వాళ్ళు టేబుల్ మీద I love you అని రాసుకోవడం చాలా సరదాగా జరుగుతా ఉంటది చిన్నప్పుడు. సో, నాకేంటంటే అలా ఎప్పుడూ నాకు అనిపించలేదు. <smacks lips> అంటే ఏదో సరదాగా క్లాస్‌మేట్స్ అంటే చేసుకుంటున్నారు. నేను చాలా సైలెంట్‌గా ఉండేవాడిని. కానీ ఒక అబ్బాయే నాకు నచ్చాడు. బట్ ఆ నచ్చడానికి రీజన్స్ తెలీదు. ఇప్పుడు వాళ్ళు గూడా ఒకరికొకరు ప్రపోజ్ చేసుకుంటున్నారంటే అప్పటికి వాళ్ళకది ప్రేమనా? లేకపోతే ఆకర్షణ? ఏంటి అనేది గూడా ఆ చిన్న వయసులో ఎవరికీ తెలియదు. బట్ నాకెలా ఉండేదంటే అబ్బాయి ఆహ్, ఆహ్, ఏ పెన్ వాడితే నేనదే వాడాలి. ఆ బ్యాగ్ స్కూల్ బ్యాగ్ ఎలా ఏ కలర్‌లో ఉంటే అలాగే ఉండాలి. సో, మా నాన్న నాకు హైదరాబాద్ నుంచి అప్పుడు ఒక హీరో రైన్ సైకిల్ తీసుకొచ్చాడు రెడ్ కలర్‌ది. సో, హైదరాబాద్ నుంచి అది తెప్పించిన తర్వాత నేను స్కూల్‌కేసుకొనెళ్ళా ఫస్ట్ టైమ్. సో, అందరూ కూడా అది నువ్వు దాంట్లో చాలా బావున్నావు అని అనిపించిన తర్వాత నేనెవరైతే నచ్చాడు అని అన్నానో ఆ అబ్బాయి అట్లా సైకిల్ ఏసుకొనొచ్చేవాడు. సో, నాకు అనిపించింది అరే! నాకు నచ్చిన వాడు అట్లా సైకిల్ ఏసుకొనొస్తున్నాడు. ఇది నాకు నచ్చలేదు గదా! అనేది ఏదో వంకలు చెప్పి దాన్ని ఇంట్లో ఇచ్చేసేసి మళ్ళీ అట్లాస్ సైకిల్ తెప్పించుకోవడం. అంటే అప్పట్లోనే సెవెంత్, ఎయిత్, నైన్త్, 10th ఆ ఏజ్ గ్రూప్‌లో కలిసే ఉన్నాం. ఆ అబ్బాయి నేను అందరం కలిసే చదువుకున్నాం. బట్ ఏంటంటే ఆ అట్రాక్షన్ అనేది ఉండిపోయింది. బట్ అది ప్రేమనా? లేకపోతే ఎలాంటి కైండ్ ఆఫ్ అట్రాక్షన్ అనేది తెలీదు. బట్ లేటర్ ఆన్ కొంత ఏజొచ్చిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే that is a kind of bonding. ఇప్పుడు అంతమంది ఒక క్లాస్ రూమ్‌లో ఉన్నప్పుడు ఒక పర్టిక్యులర్ అబ్బాయి మీదనే ఆ కైండ్ ఆఫ్ ఫీలింగ్స్ ఉండడం, మిగతా అమ్మాయిల మీద ఉండకపోవడం. ఈవెన్ అబ్బాయిలు అలాంటి అమ్మాయిలతో సంబంధించిన కన్వర్జేషన్స్ వస్తున్నా గాని నేను పెద్దగా ఇంట్రెస్ట్ చూయించకపోవడం అనేది I realize that వీటన్నిటికి క్వెషన్ ఏంటి అననంటే I am a homosexual boy అనేది నాకు అర్థమైందండి.
ఇప్పుడు మీరు ఒక అబ్బాయిని ఇష్టపడ్డా అన్నారు కదా, మీరు గే అయ్యి ఉండొచ్చు కానీ అతను అవ్వకపోవచ్చు కదా, అతను నార్మల్ బాయ్ అయ్యి ఉండొచ్చు కదా.
ఖచ్చితంగా అవ్వకపోవచ్చు. ఖచ్చితంగా అవ్వకపోవచ్చు. సీ ఎప్పుడంటే అలా ఫీలింగ్స్ ఉన్నప్పుడు సమ్‌టైమ్స్ చాలా వరకేంటంటే ఒకానొక సందర్భంలో ఆహ్, ఆహ్, అందరూ క్లాస్‌మేట్స్ అందరూ ఎక్కిరిచ్చేవాళ్ళు. ఏంట్రా మీ ఇద్దరు అస్తమానం చాలా దగ్గరగా వాడేదో నీ మీద చాలా అతి అతి కేరింగ్‌గా చాలా లవబుల్‌గా ఉన్నట్టుగా అనిపిస్తా. ఎందుకో మీ ఇద్దరిని చూస్తా ఉంటే చాలా తేడాగా అనిపిస్తా ఉందని. సో, ఇలాంటి కామెంట్స్ అంటే యూజువల్‌గా వాళ్ళకప్పుడు చూసినటువంటి అబ్జర్వేషన్ ఏంటంటే, మేమిద్దరం చాలా అబ్‌నార్మల్‌గా కనిపించడం. ముఖ్యంగా నా బిహేవియర్ అబ్‌నార్మల్‌గా కనిపించడం. వీడేంటి అమ్మాయిల గురించి మాట్లాడడు ఎక్కువగా, అమ్మాయిలతోటి మనమందరం కమ్యూనికేట్ అవ్వాలి, సరదా పడాలి, చిలిపిగా ఉండాలి అని అనుకుంటుంటే, వీడెందుకు అలా ఉండట్లేదు. అంటే ఆ చైల్డ్‌హుడ్ టైమ్‌లో వెక్కిరించడాలు అంటే వీడు నిజంగా అబ్బాయి కాదేమోరా! ఎందుకంటే అబ్బాయి అయితే అమ్మాయి గురించి మాట్లాడాలి గదా! అమ్మాయి కోసం ఒక అబ్బాయి చేసే పనులు చేయాలి గదా! అని ఉంటుండే అన్నమాట. సో, కొన్ని సందర్భాలేంటంటే అబ్బాయి దాన్ని <smacks lips> ఒక స్థాయి వరకు దాన్ని భరించి ఆ తర్వాత ఒకరోజు నన్ను లాగిపెట్టి చెంపకేసి కొట్టాడన్నమాట. "నువ్వు నాతో అసలు నా పక్కన కూర్చోకు."
ఏదో చేసుంటారు మీరు.
నేనేం చేయలేదు. బట్ ఏంటంటే <smacks lips> ఆ చుట్టూ ఉన్న వాళ్ళందరూ ఎక్కిరించేవాళ్ళన్నమాట. ఏంట్రా వాడు నువ్వేది వాడితే వాడు అదే వాడాలని అనుకోవడం. నువ్వే సైకిల్ అంటే వాడదే సైకిలు. ఒకే బెంచ్‌లో కూర్చోవాలని అనుకోవడం. మార్కులు గూడా ఒకే వాడికన్నా ఒక మార్క్ నీకెక్కువొచ్చినా వాడు నిన్ను గొడవ పడ్డం. ఇవి అమ్మాయిలు, అబ్బాయిలు జనరల్‌గా పోట్లాడుకుంటా ఉంటారు గదా! వాడు నీతో అది చేయడం మాకెందుకో నచ్చట్లేదు అని వాడిని కొంచెం ట్రిగ్గర్ చేశారన్నమాట. సో, ఆ రోజు వాడు లాగిపెట్టి చెంపకేసి కొట్టాడు. బట్ స్టిల్ అదేంటంటే నాకు అంటే ఆ రోజుకి నాకు అర్థం కాలేని విషయం ఏంటంటే am I doing anything wrong? నాకు జనరల్‌గా నా మనసులో అనిపించింది, నా మనసులో అనిపించిన ఫీలింగ్స్‌ని ఎక్స్‌ప్రెస్ చేస్తూ నేను అదే విధంగా నేనున్నాను. వాళ్ళు గూడా వాళ్ళకి నచ్చినట్టుగా అమ్మాయిలకి చిన్న చిన్న లవ్ లెటర్ రాస్తూ, చిలిపిగా ఉండడం, సీక్రెట్ కన్వర్జేషన్ చేసుకోవడం, స్కూల్ అయిపోయిన తర్వాత అమ్మాయిలు, అబ్బాయిలు కలిసి పానీపూరి బండి దగ్గర నుంచొని ఉండడం. ఇవి వాళ్ళకెంత నార్మల్‌గా అనిపించాయో, నాకు ఆ అబ్బాయితో అలాగే అనిపించాయి గదా! సో, ఎక్కడ నాది తప్పు అనేది ఒక క్వెషన్ మార్క్‌లో ఉండిపోయాను చిన్నప్పుడు.
విష్ణు, మీ ఏజ్ ఎంత? మీరు ఏం చదువుకున్నారు?
సో, ఇప్పుడు నా ఏజ్ 30 అండి. సో, నేను బయోటెక్నాలజీ చదివాను. మా ఎంఎస్‌సి.
ఈ 30 ఇయర్స్లో మీ ఫస్ట్ క్రష్ ఎవరు?
సో, చెప్పా గదా! ఈ 30 ఇయర్స్‌లో నా ఫస్ట్ క్రష్ వచ్చేసి అబ్బాయి నా స్కూల్‌లో ఉన్న అబ్బాయే. బట్ అది నాకు క్రష్ అన్న సంగతి నాకు తెలియదు.
అతన్ని మనం కన్సిడర్ చేయలేం కదా, ఇలాగ మీ టైప్ వ్యక్తి కాదు కదా.
<clears throat>
అలా కాకుండా సేమ్ ఫీలింగ్స్ ఉన్న వ్యక్తిని, సేమ్ మీలాంటి వ్యక్తిని మీరు ఫస్ట్ టైం ఎప్పుడు కలిశారు?
<coughs> ఇంటర్మీడియేట్‌లో.
ఓ, తగిలాడా ఇంటర్కొచ్చేసరికి?
యాహ్! సో <chuckles> యెస్. యెస్. సో, నేనప్పుడు హైదరాబాద్‌కొచ్చాను చదువుకోవడానికి. నేను ఇంటర్మీడియేట్ అప్పుడు బైపీసీ చేస్తుండే కేపీహెచ్‌బీ కాలనీలో. సో, 2011 ఆ టైంలో. సో, మాకు మా కార్పొరేట్ కాలేజొచ్చేసి కేపీహెచ్‌బీ కాలనీ మెయిన్ రోడ్‌కే ఉండేది. So, it's a 5 floors building. So, నేనొచ్చి జాయిన్ అయిన ఒక 2, 3 వీక్స్‌కి నేను చాలా ఒక్కడినే ఒక సెపరేట్ బాల్కనీ రూమ్‌లో నా బెడ్, నా అల్మరా అన్నీ నేను పెట్టుకొని సెపరేట్‌గా ఉండేవాడిని. ఎవరితో కమ్యూనికేట్ అయ్యేవాడిని కాదు. సో, ఒకరోజు ఒక అబ్బాయొచ్చి మీది ఆంధ్రానా అంటే ఆంధ్ర. ఆ అబ్బాయిది నేటివ్ ఆఫ్ తెలంగాణ. సో, ఆ తెలంగాణ లాంగ్వేజ్ తోటి వచ్చేసరికి అమ్మ వీడెవడు ఏంటి ఇంత రుబాబుగా మాట్లాడుతున్నాడని <smacks lips> మనసు లోపల అనిపించింది. ఆ! సర్లే ఇప్పటి నుంచి నా పక్కన వచ్చి పడుకో అనేసి అని నేను స్టడీ అవర్ అయిపోయి వచ్చేసరికి 2 బెడ్స్ ఒక విండో బాల్కనీ దగ్గర 2 బెడ్స్ అరేంజ్ చేసి దాని మీద ఒకటే సింగిల్ బెడ్ షీట్ ఏసేసుందనమాట. సో, ఈ రోజు నుంచి మనిద్దరం కలిసి పడుకుందాం. ఎవరి సెక్షన్స్ వాళ్ళకి మార్నింగ్ లేచి వెళ్దామని కాన్వర్జేషన్‌లో నాకనిపించింది. అరే!
అంతకుముందు మీరు ఇందాక ఏదైతే అన్నారో కన్సిడర్ చేయరని 10th class అప్పుడున్న ఆ కైండ్ ఆఫ్ కన్ఫెషన్ అనేది. ఇప్పుడెందుకో నేను కాకుండా నా కోసం ఇంకొక అబ్బాయి స్పెషల్‌గా కేర్ చేయడానికి నన్నొచ్చి నన్ను పలకరించి, మనిద్దరం కలిసి పడుకుందామని ఆ ఏర్పాట్లన్నీ చేస్తా ఉంటే నాకు మొదటిసారి లోపల నుంచి ఆ kind of a crush.
<chuckles>
So, he is my crush. చూడ్డానికి బావున్నాడు. He is caring me. So, ఆ ఎమోషనల్ అట్రాక్షన్ అండ్ ఆ రొమాంటికల్ అట్రాక్షన్ అనేది అప్పుడే మొదలైందనమాట తనతోటే.
మీ First love ఎన్ని రోజులు నడిచింది?
That's my first love. Yeah! సో, అది <chuckles> ఆల్‌మోస్ట్ ఇంటర్మీడియేట్ ఉన్నంత వరకు నడిచింది. సో, ఆ తర్వాత ఏమైంది అనంటే తను అంటే అందరం గూడా చాలా చిన్న పిల్లలం. ఆల్‌మోస్ట్ 17, 8 18 ఇయర్స్ ఉన్న ఏజ్ గ్రూప్ కదా! సో, ఆ అబ్బాయి ఒక మాటన్నాడు లైక్ మా ఇంట్లో చాలా ఆర్థోడాక్స్ వాళ్ళందరూ ఫ్యామిలీ అంతా చాలా కన్జర్వేటివ్. సో, ఇలా అని ఏమన్నా తెలిసినా, చెప్పినా చంపేస్తారు. So, better not to meet again. So, ఇంతకాలం మనం చాలా హ్యాపీగా ఉన్నామని చెప్పేసి తను <coughs> ఆ!
ఓపెన్ అయిపోయాడా అతను?
నాతో ఓపెన్ అయ్యాడు. బట్ ఆ ఫీలింగ్స్ మేము ఎవరితో షేర్ చేసుకోలేదన్నమాట. సో, కాలేజ్ టైమ్‌లో యాస్ మనకు స్కూల్ టైమ్‌లో నాకెలాగైతే తోటి క్లాస్‌మేట్స్ ఏడిపించడం అలాంటివి ఏదైతే చేశారో, ఇంటర్మీడియేట్‌లో కూడా నాకు అలాగే జరిగాయి. అంటే ఏంట్రా మీ ఇద్దరు మొగుడు పెళ్ళాల్లాగా ఒకేసారి వస్తారు మెస్‌కి, ఒకే ప్లేట్‌లో పెట్టుకొని తింటారు. వాడు నీకు తినిపించడం, నువ్వు వాడికి తినిపించడం. Like you both look like a couple అని అనడం. సో, కొన్ని సందర్భాలేంటంటే నన్నెవడైనా ఇంకొంచెం ట్రిగ్గర్ చేస్తాడంటే ఒకరోజు ఫుల్‌గా కొట్టేసాడు. అయితే ఏంట్రా వాడు గే అయితే ఏంటి? అవును నాకు అంటే వాడిష్టం అని చాలా అబ్బాయి చాలా తెగించి చెప్పాడన్నమాట. బట్ నాకు చాలా భయమేసింది. Because ఒక బిల్డింగ్ బిల్డింగ్ అంతా నా గురించి మా ఇద్దరి గురించి మాట్లాడుకుంటా ఉన్నారు. ఎక్కడికెళ్ళి క్లాస్‌లో కూర్చోవాలన్నా మొహం చెల్లేది కాదు. మెస్‌కి వెళ్ళాలనుకున్నా గానీ ఏదో మా ఇద్దరిని చాలా వింతగా చూసేవాళ్ళు. సో, నా మీద ఉన్న కన్సర్న్, ఆ ప్రేమ అనేది ఆ అబ్బాయికి కూడా అది నెగటివిటీగా అయిపోయిందనమాట. సో, నేనే కొంచెం ఆలోచించి ఫైన్, మనకి ఇక్కడే ఇలాంటి డిస్టర్బెన్సెస్ ఉన్నప్పుడు నువ్వు ముందే చెప్పావు మీ నాన్న <chuckles> మీ ఇంట్లో ఫ్యామిలీ అందరూ ఒప్పుకునే పరిస్థితి ఉండదు. అసలు మనం ఈ రిలేషన్ ఎంతవరకు ఎళ్తదనేది కూడా తెలియని వయసు కదా! So, better you be happy. So, intermediate అయిపోయింది. నా దారిన నేను చదువుకోవడానికి వేరే చోట ఎళ్ళిపోయాను. ఆ అబ్బాయి దారిన వేరే చోటికి చదువుకొని ఎళ్ళిపోయారు. యాహ్!
మళ్ళీ ఎప్పుడు కలవలేదా మీరిద్దరు?
మధ్యలో కొన్ని సందర్భాల్లో నేను కలిసాను. బట్ పాత జ్ఞాపకాలు అలాగే మనసులో ఉన్నాయి. బట్ దాన్ని ఎప్పుడూ మళ్ళీ మేము డిస్కస్ చేసుకోలేదు.
అతను పెళ్లి చేసుకోవడం ఏమైనా జరిగిందా విష్ణు?
ఇప్పటికి ఇంకా పెళ్లి కాలేదు. బట్ ఖచ్చితంగా అయితే ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు.
మీరు ఏం జాబ్ చేస్తుంటారు?
సో, నేను బయోటెక్నాలజీ నాది అయిపోయిన తర్వాత నేను ఒక సంవత్సరం పాటు వైల్డ్ లైఫ్ కన్జర్వేషన్ చేశాను. మన ఈస్టర్న్ ఘాట్స్ దగ్గర. సో, నాకు వన్యప్రాణులంటే చాలా ఇష్టం అనమాట. సో, వన్యప్రాణి సంరక్షకుడిగా అప్పుడు కొన్ని కొన్ని కింగ్ కోబ్రాస్ ప్రాజెక్ట్‌లో నేనప్పుడు చాలా యంగ్ రీసెర్చర్‌గా ఉండే అనమాట. సో, అది చేసిన తర్వాత నేను హైదరాబాద్ సిటీలో రావాలి. Because life అంతా అడవిలోనే ఉంటున్నట్టుగా ఉంది. Like I need to find out people like me. నాలాగా ఉన్న వ్యక్తుల్ని నేను కలుసుకోవాలి. వాళ్ళతో నేను టైమ్ స్పెండ్ చేయాలి. లైక్ నా లోపలున్న ఆ ఎమోషన్స్ అవన్నీ గూడా చాలా డిస్టర్బెన్స్‌గా ఉన్నాయి. నేను ఎవరితో షేర్ చేసుకోలేకుండా అని అనిపించిన దాకా అప్పుడు హైదరాబాద్‌కి వచ్చి నేనొక కార్పొరేట్ కంపెనీలో నేను జాయిన్ అయ్యాను. సో, జాయిన్ అయిన ఒక ఫ్యూ వీక్స్‌కి ఏమైందంటే నా సేమ్ యాస్ యూజువల్. సో, నేను అమ్మాయిలతో ఎంత కంఫర్టబుల్‌గా ఉంటానో అది చిన్నప్పటి నుంచి కూడా. సో, క్లాస్‌లో, స్కూల్‌లో క్లాస్‌లప్పుడు కూడా నేను చాలా అల్లరిగా చేసేవాడిని. అమ్మాయిలతో చాలా సరదాగా ఉండేవాడిని. సో, ఆ చనువు నాకు పెరుగుతూనే వచ్చేది. ఆ బాండింగ్ అనేది అమ్మాయిలతో ఉండేది గానీ, బట్ వాళ్ళని ఎప్పుడు కూడా నేను ఎనీ కైండ్ ఆఫ్ అట్రాక్షన్స్ తోటి నేను చూడలేదు. Physical, mental, sexual, romantical all these kind of attractions నాకెప్పుడు వాళ్ళ మీద కలగలేదు. But I like them. ఇప్పుడు ప్రపంచంలో అన్ని మనుషులు, అన్ని జంతువులు అన్నీ ప్రతి మన చుట్టూ ఎలా ఉంటాయో, women, girls are also same like that. I love them. I like them. And ఆ రెస్పెక్ట్ కైండ్ ఆఫ్ అనే ఫీలింగ్ అనేది ఇంటర్నల్‌గా చిన్నప్పటి నుంచి అది జనరేట్ అవుతూ వచ్చిందనమాట. సో, ఎప్పుడైతే నేనక్కడ వర్క్ చేయడం మొదలుపెట్టానో ఆ కార్పొరేట్ కంపెనీలో, సో, ఒకరోజు నాతో పాటు రెగ్యులర్‌గా లంచ్ చేసే ఒక కొలీగ్ ఏంటంటే, ఆ అబ్బాయి కొంత టైం నుంచి నాతో సరిగ్గా ఉండట్లేదు. మాట్లాడట్లేదు. ఎప్పుడు కలిసి తినేవాళ్ళం కూడా ఆ అబ్బాయి నాతో కూడా కలిసి కూర్చోవట్లేదు. వేరే టేబుల్ మీదకెళ్ళి వేరే గ్రూప్ ఆఫ్ పీపుల్‌తో కూర్చోవడం. సో, నేను ఒకరోజు అడిగాననమాట తన్ని. ఎందుకు ఏమైనా ప్రాబ్లమా నాతోటి? ఏమైనా గొడవయిందా? లేకపోతే ఇంట్లో is everything all right? అని <coughs> అడిగిన తర్వాత తనేమన్నాడంటే, "Everything is all right. But నీతో ఉంటేనే అది is like no, it is not an all right." అంటే ఎందుకు అలా అంటున్నావు? ఏమైంది అనంటే, లేదు నీ సోషల్ మీడియా కానీ లైక్ నీ పోస్ట్ అండ్ నీ ప్రీవియస్ అన్నీ చూసిన తర్వాత they come to know that you are gay men. So, నీతో పాటు నేను ఉన్నాను. నీతో పాటు నేను కలిసున్నాను అనంటే, ఏంటి నువ్వు కూడా వాడి బాప్తేనా అన్నట్టుగా మాట్లాడుతా ఉన్నారు. సో, నాకెలాగో పెళ్లి కావాల్సిన వాడిని. నాకు ఇలాంటి ట్యాగ్ లైన్స్ ఆఫీస్‌లో వచ్చిందంటే నాకు కెరీర్‌గా అయినా, పర్సనల్‌గా అయినా ఎఫెక్ట్ అవుతది. Sorry, don't mind. But నీ నుంచి నాకు ఏ ప్రాబ్లమ్ లేకపోయినా గానీ ఆఫీస్‌లో అందరూ అలా మాట్లాడుకుంటున్నారు అన్న తెలిసిన ఆ మరుక్షణమే నేను రిజైన్ చేసి వచ్చేసిన తర్వాత అప్పుడు నాకు అనిపించింది. సో, ఏదైతే ప్రీవియస్‌గా ఫస్ట్ క్రష్ ఉన్న అబ్బాయి నుంచి ఆ తర్వాత అరే! సొసైటీ యాక్సెప్ట్ చేయదు కదా! హోమోసెక్షువల్ పీపుల్స్‌నైనా, వాళ్ళు ఆడవాళ్ళైనా, మగవాళ్ళైనా యాస్ యూజువల్‌గా మనం గే అండ్ లెస్బియన్స్ అని మాట్లాడుకుంటూ ఉంటాం. సో, వీళ్ళని యాక్సెప్ట్ చేయదు కదా సొసైటీ. సో, కాస్ట్ యాక్సెప్ట్ చేయదు, రిలీజియన్ యాక్సెప్ట్ చేయదు, సొసైటీ యాక్సెప్ట్ చేయదు, ఫ్రెండ్స్ యాక్సెప్ట్ చేసే సిట్యుయేషన్‌లో లేదు. కొలీగ్స్ దగ్గర కూడా అటువంటి ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్‌ప్రెషన్ అనేది ఎక్కడా లేదు. సో, ఇది ఎక్కడో చాలా ట్రిగ్గర్‌గా ఉంది అన్న టైంలోనే ఇప్పుడు అవన్నీ వదిలేసేసి నేను I started living alone. అప్పుడే నాకు కొత్త పరిచయాలయ్యాయి. సో, ఇప్పుడు ఎంతమందినైతే మీరు ఇంటర్వ్యూస్‌లో చూస్తూ ఉంటారో వాళ్ళందరూ సెలబ్రిటీ ఇన్‌ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఇప్పుడిప్పుడు ఉన్నారో, సో, వాళ్ళందరూ కూడా నేను టీనేజర్స్‌గా ఉన్నప్పుడు కలుసుకొని ఇప్పుడు ఇలా పెరిగాము. బట్ మీన్ వైల్ ఈ ఈ మొత్తం మీరు అడిగినట్టుగా ఈ 30 ఇయర్స్ జర్నీలో ఆల్మోస్ట్ 18 ఇయర్స్ దగ్గర నుంచి నేను ఐడెంటిఫై చేసుకొని నాకు నేను అన్ని గ్రూప్స్‌లో తిరగడం, ఫైండ్ ఔట్ చేసుకోవడం మొదలుపెట్టిన తర్వాత, సో, ఈ రోజుకి అది 12 ఏళ్ల ఎక్స్‌ప్లోరింగ్ థింగ్స్ అన్నమాట. మొత్తం దాని మీద వాయిస్ ఔట్ చేయడం, మాట్లాడడం. సో, ఆ రోజే నేను డిసైడ్ అయ్యాను. ఎక్కడైతే ఒక అంటే మీరు ఇందాకన్నారు గేస్ కంటే గుర్తింపు అవసరమా అంటే, గే అన్న దానికి ఒక గుర్తింపు అవసరం లేదు. బట్ యాస్ ఏ ఒక మనిషిగా, ఒక ఒక పురుషుడిగా నేనెవరిని కోరుకుంటున్నాను, ఎవరిని ఇష్టపడుతున్నాను, ఆ వ్యక్తితో నేనేం చేస్తున్నాను అనేది అది matter of my personal life and my privacy. నేను పని బాగా చేయట్లేదా? నేను బాగా చదవట్లేదా? మిగతాదేదైనా మీకు ప్రాబ్లమ్‌గా ఉంటే అవన్నీ మెటీరియలిస్టిక్. అవి దాంతో చేసుకోవాలి గానీ, ఒక వ్యక్తి జీవితానికి సంబంధించినవి మీకు తక్కువగా కనిపిస్తున్నాయి అనంటే అటువంటి ప్లేస్‌లో నేను ఉండలేను. అందుకని గుడ్ బై చెప్పేసి వచ్చేసాననమాట. సో, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా vishnu teja.